కావలి పట్టణ ప్రజానీకానికి ఒక చిన్న విన్నపము. ముఖ్యంగా కావలి పట్టణంలో రోడ్లు మరమ్మతులు కానీ, డ్రైనేజీలు కానీ, మంచినీటి సదుపాయాలు కానీ ఏమన్నా అవాంతరాలు వస్తే వెంటనే పరిష్కరించేందుకు మంచి ప్రభుత్వమైనటువంటి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ రోజున ఒక కొత్తగా ఒక యాప్ని ప్రజల ముంగిటికి తీసుకురావడం జరిగింది. పురమిత్ర. మీరందరూ కూడా ఫోన్లో డౌన్లోడ్ చేసుకోండి. పురమిత్ర యాప్ను ఓపెన్ చేసి మీ వార్డులో ఏదన్నా ఉన్నట్టుండి ఒక సమస్య వస్తే అది డ్రైనేజ్ కానీ, మంచినీటి సదుపాయాలు కానీ, వీధులు చిమ్మిన దాని కానించి కానీ, లేదంటే ఉన్నట్టుండి సిమెంట్ రోడ్డు ఒక హోల్ పట్టడం కానీ, ఏదన్నా ఒక మున్సిపాలిటీ పరంగా ఏ ఒక్క సమస్య వచ్చినా ఆ పురమిత్ర యాప్లో మీరు అప్లోడ్ చేస్తే ఇమీడియట్లీ మీ ముంగిటికి వచ్చి ఆ సమస్యని పరిష్కరించే విధంగా ఈరోజు మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఆ యాప్ని మన అందరికీ అందించారు. ఇది ఒక మంచి కానుక. మనందరం మున్సిపాలిటీకి వెళ్ళి అర్జీలు పెట్టుకునే దానికంటే ఈ యాప్ ద్వారా మనం కానీ దాంట్లో అప్లోడ్ చేయగలిగితే ఆటోమేటిక్గా అధికారులు వచ్చి ఆ సమస్యని పరిష్కరించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కావలి పట్టణంలో ఉన్నటువంటి ప్రజానీకం, సెల్ ఫోన్ వాడే ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఈ పురమిత్ర యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, దీన్ని సద్వినియోగం చేసుకోండి. దీంట్లో అసభ్యమైనటువంటి లేనిపోని విషయాలు పెట్టకుండా నిజంగా సమస్య ఏదైతే ఉంటుందో వాస్తవమైనటువంటి సమస్య, అధికారుల యొక్క టైం చాలా వాల్యుబుల్ కాబట్టి మీరు ఒరిజినల్గా సమస్య కానీ ఉంటే ఇమీడియట్లీ కూడా దాన్ని యాప్లో కానీ పొందుపరచగలిగితే సమస్యని మేము పరిష్కరిస్తామని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఆ యాప్ పేరు పురమిత్ర. కాబట్టి ఆ పురమిత్ర యాప్ని మీరు తప్పకుండా అందరూ కూడా డౌన్లోడ్ చేసుకొని మన ప్రాంతం కూడా నీట్గా ఉండేటట్టు, క్లీన్గా ఉండేటట్టు మన ప్రాంతాన్ని మనమే పరిరక్షించుకోవాలి. కాబట్టి యాప్ ద్వారా అధికారులకు ఎప్పటికప్పుడు సమస్యలు మనం చేరవేస్తే వాళ్ళు అప్పటికప్పుడు దాన్ని పరిష్కరించడానికి తప్పకుండా పనిచేస్తారు. మనం దీన్ని సద్వినియోగం చేసుకుందామని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా.
సార్, ఒక్కసారి సార్.
వెనకరా.
వెనకరా సార్, సార్.